ఆగనిగలం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ ఏరియాలో గత కొంతకాలం నుండి ట్రాక్టర్ల ట్రాక్టర్ల సైతం బయటికి వెళ్ళడం లేదు. చెట్లకు నీళ్లు పోసే నాదుడు లేక అయ్యాడు. ముప్పై లక్షల రూపాయల విలువ చేసే చెట్లను తెప్పించి కార్యాలయంలో ఉంచుకొని కనీసం నాటాలన్న కపన కూడా తనకు లేదని ప్రకృతి ప్రేమికులు వాపోతున్నారు. ఇదే విధంగా మున్సిపాలిటీ పరిధిలో ఎన్నో ప్రకృతి వినాశనాలు జరుగుతూనే ఉన్నాయి. ఇండస్ట్రియల్ ఏరియాలో కెమికల్ ఫ్యాక్టరీల నుండి యథేచ్ఛగా రోడ్లపైకి, డ్రైనేజీలోకి నీరు, అంతేకాకుండా ఏ ఒక్క ఇండస్ట్రియలిస్ట్ కూడా ఏపీ ఐఐసి వారి నిబంధనల మేరకు ముప్పై శాతం చెట్లు పెట్టి పోషించాల్సి ఉంటుంది. ఇంతకాలం గడిచిన సంబంధిత అధికారులు చూస్తూ రెన్యువల్ చూస్తూనే ఉన్నారు. అందుకు కారణం ఎవరు? అంతేకాకుండా గత సంవత్సరంలో దాదాపు నలభై ఐదు లక్షల రూపాయలతో మొక్కలు నాటించారు. అవి పెరిగి పెద్దయ్యాయి. కానీ డంప్యార్డ్లో మాత్రమే దాదాపు వెయ్యి మొక్కలకు పైగా కాలిపోయాయి. డంపు యార్డుకు నిప్పు పెట్టడంతో పరిసర ప్రాంతాలకు నిప్పు వ్యాపించి భారీ నష్టం జరిగింది. అధికారులు తక్షణమే స్పందించారా అంటే ఏమాత్రం స్పందన లేదు. మున్సిపాలిటీ పరిధిలో యథేచ్ఛగా చెట్లు నరికి వేస్తూ ఉంటారు. సంబంధిత అధికారులు హెచ్చరించినా కూడా హెచ్చరించరు. అంతేకాకుండా మున్సిపాలిటీ పరిధిలోని కొన్ని గ్రామాలలో ఇసుక కూడా అక్రమంగా యథేచ్ఛగా రవాణా చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ హిందూపురం ప్రాంతాలలో చెట్ల యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉంది కనుక డంపు యార్డ్లో కాలిపోయిన చెట్ల ప్రాంతాలలో క్రొత్త మొక్కలు నాటించి పెంచాలి. అంతేకాకుండా కార్యాలయంలో ఉన్న మొక్కలన్నీ సద్వినియోగం చేయాలి. ఎవరైనా మొక్కలు నాటడానికి, సంరక్షించడానికి ఉత్సాహంగా ఉన్నవారికి ప్రజాధనం వెచ్చించాలి. కానీ ప్రకృతిలో కూడా పచ్చదనంలో కూడా కక్కుర్తిపడి కొంతమందికి ఈ కార్యం అప్పచెప్పడంతో ఎన్నో వేల చెట్లు నష్టపోయాం. ఇప్పటికైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని పర్యావరణ నష్టం జరగకుండా చెట్లను నరకకుండా వాల్టా చట్టాన్ని గౌరవిస్తూ సంబంధిత అధికారులు విధులు నిర్వహించాలని కోరుచున్నాను. ఇప్పటికే ఇండస్ట్రియల్ ఏరియాలో కెమికల్స్తో పాటు వివిధ రసాయనాలు భూగర్భంలో కలవడమే కాకుండా చెరువులోకి కూడా కలిసి భూమి, నీరు కలుషితమవుతున్నాయి. ఈ విషయంపై సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ప్రజాధనం వృధా కాకుండా పచ్చదనం పెరిగేలాగా చర్యలు తీసుకోవాలని పర్యావరణవేత్త K Bhaskar Reddy, National Human Rights Culture and Nature Development Organisation South India president విన్నవించారు. వీరితో పాటు జనసేన పార్టీ నాయకులు నిమ్మకాయల రాము డంపింగ్ ఏరియాలో చెత్తను ఎరువుగా కాకుండా అగ్గిపెట్టి పర్యావరణాన్ని నాశనం చేస్తున్నారని తెలిపారు. ఇందులో భాగంగా డిఆర్జీ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. A R five news desk, Hindupuram.
నమస్తే. గత ఒక నెలకి గత ఎనిమిదో తేదీ ఈ మంత్ ఇక్కడ డంప్ యార్డ్లో మొత్తం ఫైరింగ్ జరిగింది. ఆ ఫైరింగ్ జరిగినప్పటి నుంచి ఒక్కసారి మాత్రమే నీళ్ళు వేశారు. మిగతా మొత్తం నీళ్లు వేసింటే ఈ చెట్లన్నీ బాగా బతికుండేవి. వెయ్యి చెట్లు పెట్టగా ఇప్పుడు ఐదు వందలు మాత్రమే ఉన్నాయి ఇక్కడ. అది ఎవరు బాధ్యత? ప్రతి ఒక్కరి బాధ్యత. మున్సిపాలిటీ వారైతే మాకు దగ్గర నీళ్ళు లేవు, డీజిల్ లేదు, మాకు నీళ్లు పోయడానికి అని చెప్పేసి వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. కాబట్టి పర్యావరణాన్ని ప్రతి ఒక్కరూ రక్షించాలి. ఇక్కడ డంప్ యార్డ్లో డంపు వేసి ఎరువు తయారు చేస్తామన్నారు, కానీ ఇక్కడ బూడిద తయారు చేస్తున్నారు. ఇక్కడ ఎరువుగా తయారు చేసి రైతులకి ఇవ్వాలనే ఒక కాన్సెప్ట్ ఉంది, చెట్లు పెంచాలి అనేది ఒకటి ఉంది. కానీ ఈ చెట్లు కాల్చేశారు. ఐదు వందల చెట్లు దాకా పైన వెళ్ళిపోయినాయి. ఆ చెట్లన్నీ వెంటనే రీప్లేస్ చేసి నీళ్ళు ఈ పర్యావరణాన్ని రక్షిస్తారని ప్రతి ఒక్కరిని, మున్సిపల్ స్టాఫ్ని, మున్సిపల్ అధికారుల్ని, మా మున్సిపల్ బాడీని కోరుతున్నాం. ఈ పర్యావరణం ఒక్కసారి పాడైపోతే మరీ తెచ్చుకోవడం చాలా కష్టం. కరోనా లాంటివి చాలామంది చూశారు. కరోనాని కరోనా కన్నా చాలా విపత్తులు కా దాచి ఉన్నాయి. కాబట్టి ముందుగా మనం యుద్ధానికి ఎలా తయారవుతామో అలా రెడీగా ఉండాలి. అలా రెడీగా ఉండాలంటే చెట్లు పెంచి రక్షించడమే దానికి మెయిన్ కారణం. కాబట్టి ప్రతి ఒక్కరూ రెండు మొక్కలు నాటండి, ఆ మొక్కలని పెంచి పెద్దగా చేయండి. కాబట్టి మనము మేము ఈరోజు హిందూపూర్లో కొన్ని ట్యాంకర్లు నీళ్లు వదిలాం, టౌన్లో వదిలాం, మళ్ళీ ఇక్కడ డంప్ యార్డ్లో వదులుతున్నాము. మన రాము నిమ్మకాయల రాము అయితే ఏమి, మన
డిఆర్జీ శ్రీకాంత్.
శ్రీకాంత్ డిఆర్జీ శ్రీకాంత్ గారు ఇక్కడ ట్యాంకర్స్ పంపారు, పంపి నీళ్లు వదులుతున్నాం. ఈ కొంతమందికి ఈ నీళ్లు వదలడం కూడా కడుపు మంటగా ఉంది. నీకు అట్లా వాళ్ళు నీళ్లు తాగండి, కడుపు మంటగా ఉంటే మమ్మల్ని ఏమీ పీక్కోలేరు, నిజంగా చెప్తున్నా. అట్లా వాళ్ళకి ఈ దేవుడే చూడండి, దేవుడు కరుణించి వర్షం పడతా ఉంది ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని ఆస్వాదించండి, మొక్కలు నాటండి. కలెక్టర్ గారు అయితే నలభై వేల మొక్కలు నాటాము కొంతమందితో అన్నాడు. పదివేలు మొక్కలు కాదు కదా, పది మొక్కలు కూడా ఎక్కడా లేవు. ఇక వాళ్ళు పోయిన కలెక్టర్ గారు ఈ మొక్కలు ఇన్ని బుక్లో వేసుకున్నారు, నలభై వేలు ఎవరో ఒక సంస్థ పెట్టారు, నాలుగు మొక్కలు కూడా ఎక్కడా లేవు. ఫొటోస్ ఒకవేళ ఫొటోస్ ఉండొచ్చు, పెరిగింది ఎక్కడా లేవు. కాబట్టి పర్యావరణాన్ని రక్షిస్తూ ఈ కలెక్టర్ గారు వచ్చి మా హిందూపూర్ని సందర్శించి ఇక్కడ పరిస్థితుల్ని వెంటనే సరిదిద్దుతారని కోరుచున్నాను.
ఇప్పుడు హిందూపురం పట్టణానికి సమీపంలో ఉన్నటువంటి కొత్తగా ఏర్పాటు చేసిన డంప్ యార్డ్ దగ్గర ఉన్నాము. సుమారుగా ఇది ఇరవై మూడు ఎకరాలు ఉంది ఈ డంప్ యార్డ్, సారీ నలభై ఐదు ఎకరాలు ఉంది డంప్ యార్డ్. ఇక్కడ హిందూపురంలో మనం ఉందని చెప్పి ఇక్కడ మార్చడం జరిగింది. ఈ డంప్ యార్డ్లో సుమారు వెయ్యి చెట్ల వరకు ఇక్కడ నాటడం జరిగింది. కానీ పర్యవేక్షణ లోపం వల్ల పూర్తిగా చెట్లన్నీ ఈ ఎండలు చూస్తున్నాము, ఐదారు రోజుల నుంచి ఎండలు ఏ విధంగా ఉన్నాయో. గతంలోనే భాస్కర్ రెడ్డి అన్నగారు మున్సిపాలిటీ వాళ్లకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ డంప్ యార్డ్లో కాలుస్తున్నారు. ఈ కాల్చడం వల్ల ఈ ఎండల తీవ్రత తీవ్రత కూడా ఎక్కువగా ఉండటం వల్ల గాలికి మొత్తం చెట్లన్నీ అంటుకుని పోయి పూర్తిగా పర్యావరణం అంతా దెబ్బతింటుంది అని చెప్పి గతంలోనే అన్నగారు మున్సిపాలిటీ వాళ్ళకి ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ వాళ్ళు పూర్తిగా పెడ పెడచెవిన పెట్టినారు దాన్ని. వాళ్ళు పెడచెవిన పెట్టిన కారణంగా సుమారుగా ఇక్కడ రెండు వందల చెట్ల దాకా పూర్తిగా మంటల్లో కాలిపోయినాయి. సో చూస్తున్నాము ఎంతటి విపరీతమైన పరిస్థితుల్లో మనం ఉన్నాము. గతంలోనే సుమారుగా రెండు సంవత్సరాలు కరోనా వల్ల చాలా మంది అతలాకుతలం అయిపోయినారు. సమాజంలో మన బాధ్యత ఇది, చెట్లను నాటడం కానీ చెట్లను పెంచడం కానీ. ఆక్సిజన్ లేక కరోనాలో కొన్ని లక్షల మంది ప్రాణాలు వదిలినారు. ఇలాంటి సందర్భంలో అయినా మనం తెలుసుకోవాలి, ఇది మనం ఒక బాధ్యతగా తీసుకోవాలి. కాబట్టి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకు తీసుకుని వస్తున్నాం ఈ సమస్యని. దయచేసి ఇలాంటి డంప్ యార్డ్ కావచ్చు, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి రోడ్డుకి ఇరువైపులా ఉన్న చెట్లు కూడా పర్యవేక్షణ చేసి చెట్లను కాపాడాలి. మన సమాజానికి ఎంతో ఉపయోగపడే చెట్లు ఇవి. అదేవిధంగా ఈ డంప్ యార్డ్లో కాలుస్తున్నారు. వీటిని మనము కాంపోస్ట్ యార్డ్లుగా తయారు చేసి రైతులకు వీటిని అందించవచ్చు మనము ఎరువులుగా. అది పూర్తిగా మర్చిపోయినారు పాలకులు. కాబట్టి దీని మీద కూడా దృష్టి పెట్టి దీన్ని ఉపయోగకరంగా చేయాలని చెప్పి మీ అందరికీ వేడుకుంటున్నాను.